Good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. కొంగలవీడు, బద్వేల్ పట్టణానికి కొద్దిగా దూరంలో ఉన్నటువంటి కొంగలవీడు సచివాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేసినటువంటి బద్వేల్ mpdo Dumpala Malleswari madam వాటి రోజున కొంగలవీడు, బయ్యనపల్లె సచివాలయంలను తాను ఆకస్మిక తనిఖీ చేయడం, ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బందికి తగు సూచనలు ఇవ్వడం, వారితో పాటి కలిసి ఆ యొక్క ఊర్లలోకి వెళ్ళి ఈ యొక్క వర్షాల పట్ల ప్రజలు జాగ్రత్త వహించాలి అని ఆమె మాట్లాడడం అయితే జరుగుతుంది. గౌరవ కడప జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు బద్వేల్ పట్టణ ఎంపీడీఓ, మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ మల్లీశ్వరి మేడం గారు ఇవాల్టి రోజున చింతల చెరువు పంచాయతీ, బైనపల్లె ఎస్సీ కాలనీ మరియు కొంగలవీడు గ్రామ పంచాయతీలను అకాల వర్షాలు కురుస్తున్నందువల్ల కొంగలవీడు సచివాలయంను ఆకస్మిక తనిఖీలు చేశారు. అలాగే మనం ఇక్కడ చూడొచ్చు, కొంగలవీడు గ్రామంలో వీధి వీధి తిరిగి ప్రజల సమస్యలు, అలాగే ఇక్కడ ప్రవహిస్తున్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ, వర్షపు నీరు పారుదల, రోడ్లు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, కుళాయి నీటి పంపులను లీకేజ్ కాకుండా చూసుకోవాలని, అకాల వర్షాలు కురుస్తున్నందువల్ల కుంటలు, చెరువులను తనిఖీ చేసి ప్రజలను అప్రమత్తంగా ఉండేలా చేయాలని సిబ్బందికి సూచనలు, సలహాలు ఇచ్చారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణ ఎంపీడీఓ మేడం గారు ఇక్కడికి రావడము, ప్రతి ఒక్క సమస్య తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరుగుతుంది. మరొక విషయం మనం ప్రజలకు తెలియజేయాల్సి ఉంది. గత 3-4 రోజుల నుంచి కడప జిల్లాలో విపరీతమైనటువంటి వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో బద్వేల్ పట్టణ ఎంపీడీఓ గారు ఇవాల్టి రోజున ఇక్కడ కొంగలవీడు గ్రామానికి రావడం, పరిసరాల పరిశుభ్రత అంటే మన ఇంటి పరిసరాలు, వీధులు మరియు బహిరంగ ప్రదేశాలను శుభ్రంగా ఉంచుకోవడం. ఇలా మనం ఎప్పుడైతే శుభ్రంగా ఉంచుకుంటామో అప్పుడు అనారోగ్యాల బారిన పడకుండా ఉంటాము అని మన పూర్వీకులు ఎప్పుడు చెప్తూనే ఉంటారు. అపరిశుభ్రత అంటువ్యాధులకు దారి తీస్తుంది. వ్యర్థాలను, ఏవైతే మన యొక్క వ్యర్థాలను సరిగ్గా తొలగించకపోవడం, అలాగే మనం ఇక్కడ మేడం గారు మాట్లాడుతున్నారు చూడండి, మురికి నీరు నిలిచి ఉండడం, దోమలు వృద్ధి చెందడం వంటి వ్యాధులకు వ్యాప్తికి కారణాలు అవుతూ ఉంటాయి. ఇంట్లో తయారైన చెత్తను సక్రమంగా వేరు చేసి చెత్తబుట్టలో వేయాలి. చెత్తను బహిరంగ ప్రదేశాల్లో వేయడం మానుకోవాలని ఇక్కడ ఎంపీడీఓ మేడం గారు ప్రతి ఒక్కరికి.
వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత కూడా పాటించాలి. మనం ఇక్కడ పరిసరాల పరిశుభ్రత అనగా మన ఇంటి చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకోవడం, అపరిశుభ్రత నష్టాలు వాటిపైన ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బందికి అలాగే ప్రజలకు కూడా ఒక అవగాహన కల్పిస్తూ ఉన్నారు. గత 3-4 రోజుల నుంచి బద్వేల్ నియోజకవర్గ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో బద్వేల్ పట్టణంలో ప్రజాప్రతినిధులు అలాగే ప్రభుత్వ ఉన్నతాధికారులు ప్రతి ఒక్కరూ సమన్వయంతో ప్రతి ఒక్క చోట ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాల్టి రోజున మన బద్వేల్ mpdo mallishwari గారు బద్వేల్ నియోజకవర్గానికి కొద్దిగా దూరంలో ఉన్నటువంటి కొంగలవీడు గ్రామం, బైనపల్లె గ్రామం, అలాగే చింతల చెరువు పంచాయతీ, ఇలా ప్రతి ఒక్క ఊరిని ఆమె తనిఖీ చేయడం అయితే జరిగింది. ప్రజలకు అలాగే సచివాలయ ఉద్యోగస్తులకు తగు సూచనలు కూడా ఆమె ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేసి ప్రజలకు ఒక అవగాహన కల్పిద్దాము అనే ఒక దృఢ సంకల్పంతో ఇవాల్టి రోజున బద్వేల్ mpdo mallishwari madam గారు ఈ యొక్క కొంగలవీడు గ్రామంలో ప్రతి ఒక్క ఇల్లు వీధి వీధి తిరుగుతూ ఆమె ప్రజలకు అవగాహన కల్పిస్తుంది. అలాగే ఇప్పుడు కొంగలవీడులో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రాన్ని రికార్డులను కూడా ఆమె పరిశీలించడానికి వెళ్తున్నారు. ఆరోగ్య సిబ్బందితో అకాల వర్షాల కారణంగా సీజనల్ వ్యాధులు రాకుండా జాగ్రత్తలు చేపట్టాలని, నిత్యం ప్రజలకు ఆరోగ్య సిబ్బంది అందుబాటులో ఉండాలని సూచించడం అయితే జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో కొంగలవీడు సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరి యొక్క కార్యక్రమంలో పాల్గొనడం అయితే జరిగింది.
ఎక్కడికి వెళ్ళినా ఏం కంప్లైంట్స్ అంటే మాకు
చూస్తానే అంటారు మేడం. ఎందుకంటే మాకు కొంగలవీడు సచివాలయంలో ఎక్కువ అక్కడే ఎక్కువ మంది వచ్చిన మెడిసిన్ అంతా ఇక్కడికే ఇళ్ళకే ఇస్తారు మేడం. అక్కడికి ఒకసారి యాక్చువల్గా అయితే ఇళ్ళకి ఎమర్జెన్సీ క్యాంప్ ఇస్తారు.
అక్కడికి పోయినప్పుడు మళ్ళీ వీళ్ళు గొడవ క్లోజ్ చేస్తున్నారు.
మామూలుగా అవుట్రీచ్ ఇంజక్షన్ శనివారం శనివారం అంటే బుధవారం బుధవారం ఇక్కడ మేడం. వారం ఒక్క రోజు కూడా అక్కడికి వెళ్ళదు.
హ్మ్.
ఎక్కువ చేస్తారు మేడం. మీరు ఎట్లా పోతే ఎట్లా, ఎక్కడ పోతే
అక్కడికి మేము చెప్పినాం, లొకేషన్ సహా మేము ఫొటోస్ పెట్టామంటే కూడా మేము ఇక్కడ సావాలనా ఈ ఊరికి?
ఇక్కడికి రాలేదంటే ఇంకా మేము ఇంటికాడ ఉన్నట్టే వాళ్ళ లెక్క మేడం.
ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ ఇళ్ళలో అంటారు మేడం, ఎట్లా మూడు పూట్ల వేస్తాము, తర్వాత ఏదో ఒకటి ఉంది. అలాగే ఇది అంటే ఈ ఊళ్ళో చచ్చిపోవాలన్నా ఊళ్ళో వాళ్ళు అన్న వారంలో 6 రోజులు ఎందుకు వస్తారు, ఒక రోజు 10,000 ఎందుకు వస్తుంది? వాళ్ళు కూడా అదే మాట్లాడుతున్నారు. అవన్నీ కాదమ్మా, పెద్ద ఎంత రాంగ్ మాట్లాడుతున్నారు.
షెడ్యూల్ వేసుకోండి. అక్కడ కూడా ఖచ్చితంగా మీరు అక్కడి నుంచి ఇంతమంది ఎట్లా వస్తారు?
అవును ఇక్కడైతే 100% మేము సర్వీసెస్ ఇస్తాం.
అక్కడ ఉంది గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఉంది కాబట్టి.
ఉంది మేడం. అక్కడికి వెళ్తాం మేడం. ఏదన్నా ఫీవర్స్ అట్లా వస్తే మొన్న వచ్చినాయి కదా madam, 2 times 3 times medical camp conduct చేశారు. మళ్ళీ 104 వచ్చినప్పుడు వెళ్తాం. ఇమ్యునైజేషన్ సెషన్స్ ఎవ్రీ సాటర్డే అక్కడే మేడం. మాకు షెడ్యూల్ ఉంటే వెళ్తాం.
తర్వాత ఇక్కడ బీసీ కాలనీ మేడం, వాళ్ళంతా పాపం పూర్ మేడం. అక్కడ
ఎక్కడ?
ఎక్కడ?
బ్రిడ్జి దగ్గర మేడం.
ఇక్కడ మన బ్రిడ్జి దగ్గర.
ఓకే.
వాళ్ళంతా ఎస్టీ వాళ్ళు అక్కడ కూడా వెళ్ళాలి మేడం.
అది కూడా మన కొంగలవీడులోకే వస్తుంది.
ఇక్కడికి వచ్చి అక్కడికి వచ్చి రోజంతా అక్కడ ట్యాబ్లెట్స్ ఇచ్చి వాళ్ళు చూసుకొని రావాలి మేడం. హాఫ్ డే పడుతుంది. అప్పుడు కూడా వీళ్ళు కంప్లైంట్ మేడం.
లేదు లేదు, మీరు ఏం చేయాలంటే షెడ్యూల్ తయారు చేసి పెట్టండి చాలు,
ఇక్కడ ఉంది మేడం,
అంటించాను మేడం,
అంతే.
అంటించాం మేడం, అన్ని చూపిస్తాం ఎక్కడెక్కడ ఏంటి అనేది పెట్టాము.
అంటించాను అంటిస్తాను మేడం, ఎక్కడికి లేదు కానీ వాళ్ళు ఒక నిమిషం.
కంప్లైంట్స్ చేస్తారు. ఆ షెడ్యూల్ మాకు ఇవ్వండి, మీరు వాళ్ళు ఏదైనా మాట్లాడినప్పుడు నేను చెప్తాను.
ఇప్పుడు వర్షం నీళ్ళు చూడండి మేడం, ఎంత దారుణంగా అక్కడ
అది అక్కడి నుంచి కాలువ ఇట్లా తీసినారు మేడం.
ఇక్కడ ఇక్కడ ఒక సోప్ పిట్ వేస్తామ్మా. ఇక్కడ మనకి మనము మీరు కాపలా ఉండలేరు కదా, మనం ఏం చేపించాలో మీరు కాపలా ఉండలేరు.
అవును మేడం.
సో అక్కడ ఒక సోప్ పిట్ వేపిస్తాము. వాటర్ కూడా రీఛార్జ్ అవుతుంది, గ్రౌండ్ వాటర్ కూడా వేస్ట్ పోకుండా ఇట్లా బురద లేకుండా అదొకటి వేపిస్తాము చూడండి.
ఇట్లా ఎంత దూరం లేదు, అక్కడి నుంచే ఇట్లా పంపించారు.